ముందుగా రైతన్నందరికీ కూడా నమస్కారాలండి. Welcome back to my channel SN updates YouTube channel. ఈ రోజు ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటి అంటే తెలంగాణకు సంబంధించిన రైతులందరికీ కూడా, అదేవిధంగా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మరొక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఇక్కడ చూసుకోవచ్చు, మనకి ఈ వీడియోలో వచ్చేసరికి రైతు భరోసా గురించి, అదేవిధంగా ఆసరా పెన్షన్ల గురించి అండ్ పెన్షన్ల గురించి, అదేవిధంగా దివ్యాంగ పెన్షన్ల గురించి అయితే కూడా నేను ఒక మంచి అప్డేట్ అయితే కూడా ఇవ్వబోతున్నాను. వీడియో కూడా ఎక్కడ స్కిప్ చేయదు, వీడియో అయితే పూర్తిగా చూడండి. చాలా ఇన్ఫర్మేషన్ అయితే కూడా ఈ వీడియోలో అయితే ఉంటుంది. సో మీరు మన ఛానల్ని అండ్ ఇలాంటి అప్డేట్స్ డైలీ రావాలంటే మాత్రం మీరు మన ఛానల్ కింద సబ్స్క్రైబ్ బటన్ అయితే ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ ఆన్లో అయితే పెట్టుకోండి. ఈ వీడియోకి అయితే మీరు ఒక లైక్ అయితే కూడా చేస్తానని భావిస్తున్నాను. ఇంకా ఆలస్యం చేయకుండా లెట్స్ టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఇక్కడ న్యూస్ సమాచారంలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇక్కడ మీరు హెడ్డింగ్ లోనే చూసుకోవచ్చు, డిసెంబర్ నుంచి పెన్షన్లు పెంపు. సో మనకి తెలంగాణలో వచ్చే నెల 7వ తేదీ నాటికి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేది కూడా దగ్గర దగ్గర ఏడాది పూర్తి కానుంది. మరి ఆలోగా ఆసరా పెన్షన్లు పెంపు, రైతు భరోసా పథకాలను అయితే కూడా అమలు చేయాలని అయితే కూడా ప్రభుత్వం భావిస్తున్నట్టు సమాచారం. సో మరి గత ప్రభుత్వం ఆసరా పెన్షన్లకైతే కూడా 2016, దివ్యాంగ పెన్షన్లకైతే కూడా 3016 ఇవ్వగా, సో తాము ఆసరా పెన్షన్లు 4000, దివ్యాంగ పెన్షన్లు 6000 రూపాయలు అయితే కూడా చేస్తామని అయితే కూడా మనకి కాంగ్రెస్ హామీ అయితే ఇచ్చింది. సో మరి రైతు భరోసా కింద ఏటాకైతే కూడా ఎకరానికి 15,000 అయితే కూడా అందజేస్తామనేది కూడా ప్రకటించిన సంగతి అయితే కూడా తెలిసింది. మరి ఇక్కడ చూసినా కదండి, సో మనకి డిసెంబర్ నుంచి అయితే కూడా మనకి ఈ యొక్క 7వ తారీఖు అంటే మనకి ఈరోజు డేట్ ఎంత చూసుకోవచ్చు, మనకి ఇక్కడ ప్రజెంట్ అయితే కూడా 22వ తారీఖు అనమాట. సో మనకి డిసెంబర్ 7వ తారీఖు వస్తే మాత్రం దగ్గర దగ్గర కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేది కూడా ఖచ్చితంగా ఒక సంవత్సరం అయితే అవుతుంది అన్నమాట. సో మరి ఈ సంవత్సరం పూర్తి అవుతున్న సమయంలో అయితే కూడా మనకి ఈ పథకాలన్నీ కూడా అమలు చేయాలని అయితే కూడా ప్రభుత్వం అయితే కూడా ఆలోచిస్తుంది. సో మరి ఇంతకు ముందు అంటే చూసుకోవచ్చు, మనకి ఇక్కడ దివ్యాంగ పెన్షన్ 2016, 3016 అయితే కూడా మనకి ఇక్కడ ఆసరా పెన్షన్లు అయితే ఇచ్చారు. సో వాటిని అమౌంట్ అయితే కూడా పెంచి మనకి అండ్ ఈ యొక్క డిసెంబర్ 7 తర్వాత కూడా మనకి ఈ పథకాలన్నీ కూడా అమలు చేస్తున్నట్లయితే కూడా సమాచారం అయితే కూడా గవర్నమెంట్ నుంచి అయితే వస్తుంది. అండ్ అదే విధంగా మనకి రైతు భరోసాకు సంబంధించిన అప్డేట్ కూడా మీరు వీళ్ళు ఇక్కడ క్లియర్ గా చెప్తున్నారు. మనకి డిసెంబర్ 7 తర్వాత వీళ్ళు రైతు భరోసా గురించి అయితే కూడా ఏదో ఒక అప్డేట్ అయితే ఇస్తామనేది కూడా మనకు ఈ న్యూస్ ఆర్టికల్ అయితే కూడా చెప్తున్నారు అనమాట. సో ఇదండి ఓవరాల్ గా ఇన్ఫర్మేషన్. అండ్ ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా అండ్ చాలా మంది మీ మిత్రులందరూ కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. ధన్యవాదాలు.